నా బతికే సార్ ఈ పరిస్థితి. 7 ఎకరాలు చెట్టు సార్ నేను. నా ఎవరు వేస్తున్నారు సార్, నాకు నిద్ర పట్టట్లేదు సార్, నా పరిస్థితి బాగాలేదు. మందు పోసుకొని సార్, ఈ పై ఎట్టని కూడా సార్ నేను చెప్తున్నాను. ఈ తేలి తలక నువ్వు సార్. 7 ఎకరాలు ఇది చిన్న విషయం కాదు సార్. ఇది నా పరిస్థితి ఎట్లుంది అనుకుంటే ఒక్క పలిగిపోతుంది. వాళ్ళందరూ కలిసి పొలం కాడిపోతారు చూసి. నా తప్పు నన్ను అడుగురు సార్, మీ దండం పెడతా, మీరు ఏం చేస్తారో చేయరి. నన్ను మాయ మాయ చేసి, మాయ మంత్రాలు చేసి మంచి వడ్డాన్ని ఇచ్చాడు సార్. నాకు ఇట్లా అనుకోలే. మా అమ్మ బస్తాలు బస్తాలు తొక్కుతున్నారు సార్ డబ్బులు. మంది రోజులు కొట్టి డబ్బులు కొట్టి కుప్ప చేసి సార్. మా పరిచయం సార్, ఇది పరిచయం సార్. మీరు ఒకటి ఆలోచించుకోండి సార్, నాకు ఒక్క పని పోతుంది సార్. పొలం కాడ తీసుకుపోతాను, 7 ఎకరాలు నాటు పెట్టాను సార్ నేను. నీ ఏం చేయాలి సార్, మీరు చెప్పండి సార్, ఈ పరిచయం తీసుకుంటారు సార్. ఇవాళ వారం రోజులు, 10-15 రోజులకి నేను ఫోన్ చేస్తే అసలు లెక్క చేస్తా సార్.
ఎత్తలే ఫోన్.
ఏం రాబట్లే. ఎవరితో చెప్పి, ఏ చెల్లితో చెప్పి గురించి రాబట్లే సార్. మా పరిచయం మీరు చెప్పండి. నీ మందు డబ్బా తీసుకొని పోసుకొని తాస్తా. లాస్ట్కి మాత్రం నువ్వు చెప్తాను, ఇది ఏమైతే అంతవరకు.